రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి బరిలో దిగాలని నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేడి కొనసాగుతుంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అనే దానిపై ఇంతవరకు అధికారిక సమాచారం అయితే రాలేదు. వారు క్రితం tdp జనసేన ఉమ్మడి జాబితాను విడుదల చేశాయి. అందులో 94 మందితో tdp జాబితా విడుదల చేస్తే 5గురు అభ్యర్థులను జనసేన ప్రకటించింది. tdp మొదటి జాబితాలో చంద్రబాబు నాయుడు, లోకేష్ ఉన్నారు. మరి జనసేన ఫస్ట్ జాబితాలో పవన్ కళ్యాణ్ పేరు లేకపోవడం ఆశ్చర్యమే అని అంటున్నారు. bjp జాతీయ స్థాయిలో తొలి జాబితా విడుదల చేస్తే అందులో ప్రధాని నరేంద్ర మోడీ, హోంమంత్రి అమిత్ షా లాంటి వారు ఉంటారు. పార్టీ పెద్దలు తొలి జాబితాలో ఉండడం ఆనవాయితీ. కానీ జనసేన తొలి జాబితాలో డిప్యూటీ లీడర్ నాదెండ్ల మనోహర్తో మొదలైంది. ఇక పవన్ కళ్యాణ్ ఈసారి భీమవరం నుంచి పోటీ చేస్తారని పెద్ద ఎత్తున ప్రచారం సాగింది. అది నిజమే అన్నట్లుగా పవన్ కళ్యాణ్ భీమవరం వెళ్లి tdp నేతలతో సమావేశం కూడా జరిపారు. వారి మద్దతును కూడా తాను అడిగినట్లు వార్తలు వచ్చాయి. అయితే కొత్తగా పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి బరిలోకి దిగబోరని న్యూస్ vairal అయింది. ఇది జనసేన వర్గాలకు అంతర్గతంగా తెలిసిన వార్త అని అంటున్నారు. అయితే పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తే గెలిచే అవకాశాలు ఎలా ఉంటాయన్న దానిపై రెండు సర్వేలు ఫిబ్రవరి నెలలో చేయించుకున్నారని అంటున్నారు. ఆ సర్వేలో మొత్తం 2.5 లక్షల మంది దాకా ఉండే పిఠాపురం జనాభాలో 60,000 మంది దాకా కాపులు ఉన్నారట. వారంతా పవన్ కళ్యాణ్కి ఓటేస్తే మిగిలిన సామాజిక వర్గాల వారు కూడా కలిసి వస్తే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గెలుస్తారని, అంతేకాకుండా భారీ మెజార్టీ కూడా సాధించవచ్చు అనే సమాచారం ఆ రెండు సర్వేలు ఇచ్చినట్లు తెలుస్తుంది.